చంద్రబాబు నాయుడు గారు దీన్ని గతంలోనే ప్రభుత్వమే చేయాలి పండగ అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి ఒక వ్యక్తి కాదు బ్రిటిష్ సైన్యం మీద ఆ రోజు బ్రిటిష్ సైన్యం అంటే చాలా పెద్ద పోస్ అటువంటి సైన్యాన్ని ఒక్కడో ఎదిరించి ఎదిరించడం కాకుండా మన్యం ప్రజలకు సహకారం తీసుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అల్లూరు సీతారామరాజు గారు అటువంటి వ్యక్తి గురించి వింటున్నప్పుడు మన మనందరికీ కూడా రోమాలు లెక్కపరుస్తాయి అరే ఒక వ్యక్తి ఇంత పోరాటం చేశాడా బ్రిటిష్ సైన్యంతో పోరాడా అంత పెద్ద సైన్యాన్ని గరగడలో లాడించాడని చెప్పి మనందరం అందరి మన అందరు మనసులో ఉంటుంది అటువంటి వ్యక్తికి మనం కాలం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉందని చెప్పి మా అందరి భావన మీ భావన కూడా అయితే పండగ రోజు వచ్చి ఇక కూర్చొని మాట్లాడేసరిపోవడం కాదు దాన్ని ఏ విధంగా ప్లానింగ్ అమలు చేయాలని చెప్పి ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది చూశారు ఇక్కడ అతను పుట్టింది నాలుగో తేదీ అంటే ఇవాళ ఫోర్త్ జూలై నాలుగును పుట్టారు తొంభై ఏళ్ళలో చనిపోయింది ఎనవ తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి హండ్రెడ్ ఇయర్స్ అయింది అది చనిపోయారు అటువంటి మహానుభవాన్ని మనకు మన మన ముందు తరం చూశారు అదృష్టవంతులు మనకాడ పెద్ద ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో మనం చూడలేదు నేను కూడా చూడలేదు మనకు అరవై ఏడు సంవత్సరాలు చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను నేను కూడా చూడలేదు అయినప్పుడు కూడా అతను అతను ఉద్యమం కాదు పుస్తకాలు ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది గౌరవం ఎవరికి తెలిసిది కాదు మహా వ్యక్తి మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణగా సినిమా కృష్ణ సినిమా తీశారు మీ తెలుసు ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు కృష్ణ గారి సినిమా తీసిన తర్వాత అల్లూరు సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తి కూడా తెలిసిపోయింది ఎప్పుడూ వీరుడు అల్లూరు సీతారామరాజు అంటే ఎవరు అతని తాలూకు చరిత్ర ఏంటో ప్రశ్నగా బ్రహ్మాండంగా సినిమా తీశారు అప్పటి నుంచి కూడా అల్లూరు సీతారామరాజు గారి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరిస్తూ వస్తుంది మనం కూడా అతను వారి పోరాటం చేయలేము కానీ అతను పెళ్లి లేదు పాపం పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు పెళ్ళి జరగాలందరికీ జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకొని మానేశాడు కుటుంబాన్ని వదిలేశాడు తల్లి వస్తే ఒక పక్క సినిమాలు చూసాను నాకు పది ఎస్ట్రీ చూసే ఎస్టిమా చూశాను తల్లి వచ్చి బాబు రారా ఇంటికి రారా బాబు పెళ్లి చేసుకోరా నీకోసం అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం స్వామి స్వాతంత్రం చెప్పినట్టు చెప్పిన మహాభ్యక్తి ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరూ కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది